ఇంట్లోనే చాలా ఈజీగా వెజ్ మంచూరియా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను రండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ వీడియో చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Thanu papa daily vlogs. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బయట వర్షం పడుతుంది. మా పిల్లలు అమ్మ వేడిగా ఏమైనా చేసి అమ్మ మంచూరియా చేసి చాలా రోజులు అయింది కదా అన్నారు. దగ్గర దగ్గర మంచూరియా చేసి 5 ఇయర్స్ అయింది. మళ్ళీ ఇప్పుడు ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో చూడాలి. ఒక క్యాబేజీ తీసుకున్నాను, చిన్న సైజ్ క్యాబేజీ బుట్టను తీసుకుని మంచిగా కడిగి ఈ విధంగా తురుముకున్నాను. తురుముకొని దీన్ని ఒక ప్లేట్లో వేసుకున్నాను. అలాగే 3 క్యారెట్లు పైన పీల్ తీసేసి మంచిగా చిన్న చిన్నగా తురుముకున్నాను. ఈ విధంగా తురుముకుంటే క్యారెట్ మంచిగా అనిపిస్తుంది. మెత్తగా కాకుండా మరి ఇలా కొంచెం కొంచెం తురుముకోవాలి. చూసారు కదా, ఈ కట్టర్తోనే క్యాబేజీ తురుముకున్నాను. ఇక్కడ చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కదా, దీంతో కాకుండా ఇలా పెద్ద పెద్ద హోల్స్ ఉన్న దాంతో తురుముకోవాలి. ఈ చిన్న చిన్న దాంతో ఏమంటే మిక్సీ పట్టేస్తే ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. అందుకని దీంతో కాకుండా ఇక్కడ పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి కదా, దీంతో క్యాబేజీని మంచిగా తురిమేసుకున్నాను. క్యాబేజీ తురుముకోవడం వల్ల ఈ విధంగా కొంచెం మంచిగా కనిపిస్తుంది. క్యారెట్ కూడా ఇక్కడ ఈ హోల్స్లోనే తురుముకున్నాను. ఎవరి దగ్గరైనా ఈ కట్టర్ ఉంటే యూజ్ చేయండి, లేకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు దీనిలో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. నేను 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి, పిల్లలు కొంచెం స్పైసీ తక్కువగా తింటారు కదా, దానికోసమని 1 స్పూన్ వేసుకున్నాను. టేస్ట్ కోసం అని చెప్పేసి 1 స్పూన్ 1 చిన్న టేబుల్ స్పూన్తో ధనియాల పొడి వేసుకున్నాను. అది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు చిన్న టేబుల్ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ మైదా పిండి. ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ ఏమి యాడ్ చేయకుండా, క్యాబేజీలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, వాటర్ మొత్తం బయటకు వచ్చేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా చేయడం వల్ల క్యాబేజీలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు వేసిన ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే క్యాబేజీలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసిద్ది. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే పలుచగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకుని ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. మీడియం సైజులో చేసుకుందాం, మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా ఇలా మీడియం సైజులో. బయట అమ్మేటప్పుడు ఈ విధంగానే చేస్తారు కదా, మనం కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. మొత్తం మిక్స్ చేసుకున్న దీన్ని అంతటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని కలుద్దాం. చూసారు కదా, ఈ విధంగా మంచిగా చిన్న చిన్న బాల్స్లా చుట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేయించుకుందాం.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మంచూరియాని వేసి వేయించుకుందాం. ఆయిల్ మంచిగా హీట్ అయింది కదా, ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో ఈ ఉండలు వేసేటప్పుడు నెమ్మదిగా వేయాలి, లేకుంటే ఆయిల్ మొత్తం తుల్లిపోయింది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా లోపల పచ్చిగా లేకుండా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఆయిల్లో అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిల్లులు గరిటె పెట్టి నెమ్మదిగా టర్న్ చేసుకుందాం. మంచూరియాలు ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సగం మంచూరియా రెసిపీ రెడీ అయినట్టే. తర్వాత సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. ఈ విధంగా తురుముకొని చేయడం ఇదంతానే ఎక్కువ ప్రాసెస్. చూసారు కదా, సెకండ్ టైం వేసినవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా, వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకొని మంచూరియా పక్కకు తీసుకున్న తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి మంచిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ప్యాన్ కదా, ఇప్పుడు దీనిలో మనం ముందుగానే ఆయిల్ చిన్న ఆల్రెడీ వేసాం కాబట్టి ఈ విధంగా.